ఒక ఇంటర్వ్యూలో మీ మమ్మీ నీ గురించి చెప్పినప్పుడు నువ్వు పక్కన కూడా ఉన్నావు. ఏంటంటే సరిగా ఓడు చేయడు, వచ్చిన డబ్బులు సగమే తెచ్చిస్తాడు, ఒక పిల్ల ఎంబడి తిరుగుతున్నాడు, మొత్తం పైసలు ఆమెకే ఇస్తున్నాడు, ఆమె కోసము ఎటేటో వెళ్ళిపోతున్నా అని చెప్పింది కదా, మరి అది నిజమేనా?
నేను ఎవరితో వెళ్ళిపోతలేనన్నా.
ఆ,
ఏదో ఇప్పుడు చెప్తి కదా అక్క, ఆ అక్కతోటే పోతుండు భిక్షాటనకు.
ఆ. ఆహా, అది కాదు, నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందంట కదా.
గర్ల్ ఫ్రెండ్ తమ్ముని కన్నా.
ఆ,
అయితే ఒక ఆమె ఇంటర్వ్యూ అయింది.
ఆహాహా.
అయితే ఆమెది వరంగల్, ఆమె పేరు ఐశ్వర్య.
ఉమ్, ఆ,
ఐశ్వర్య అయితే మరి నేను గిట్లా మా వాళ్ళు గిట్లా భిక్షాటన చేసుకుంటుర్రు అని మా వాడు చెప్పిండు.
ఉమ్, ఉమ్.
చెప్తే మరి ఏదైతేంది
ఒక్క నిమిషము, భిక్షన్న కాల్ చేస్తుండు. అన్నా,
నాన్న హలో
అన్న నేను ఇంటర్వ్యూలో ఉన్నా.
అన్న అన్న అన్న
ఇది Kondagattu blind singer Ravi idea ఉందా అన్న మీకు?
ఓ మంచి చాలా ఫేమస్ సింగరే మనోడు.
అయితే మనోని పరిస్థితి ఎట్లా అంటే అన్న, వెళ్ళి అడుక్కొని తీసుకొస్తే తప్ప రోజు గడవదు, ఎలాంటి సపోర్ట్ లేదు.
అయ్యో అవునా?
ఆయన ఇల్లు చూస్తే కూడా చాలా ఇది ఉంది, వాళ్ళ అన్న వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు ఆయనకి. అయితే ఆయన ఆశ ఏంటంటే, నాకు మంచి సింగర్, ఇంత టాలెంట్ ఉండి కూడా అవకాశాలు వస్తలేవు, నాకు ఒక పాట అవకాశం ఇస్తే బాగుంటుంది మీ తరపున అన్నారు.
ఆహాహా.
సడన్గా నువ్వు గుర్తుకొచ్చినావు అన్న నాకు.
అన్న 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 అన్న
అయితే ఆ బాబుకి ఫోన్ ఇస్తున్నా, ఒకసారి మాట్లాడు
ఓకే ఓకే.
అన్న. ఇక్కడ పట్టుకొని మాట్లాడు ఫోన్.
అన్న నమస్తే అన్న.
తమ్ముడు బాగున్నావా?
అంత మంచిదే అన్న.
నీ పాట నేను ఫస్ట్ టైం విన్నప్పుడు నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి తమ్ముడు. నేను ఎప్పటి నుంచో కలవాలి,
సరే అన్న, మీరు కూడా నాకు ఇంత అన్న.
మిమ్మల్ని ఎప్పుడో కలవాలనుకున్నా, మా తమ్ముడు తేజ కలిపిండు.
సరే అన్న.
నేను వికాస్ అనే అబ్బాయి పేరు విన్నావా? రైతు పాట పాడిండు అబ్బాయి, చిన్న పిల్లగాడు, 10 సంవత్సరాల పిల్లడు.
పచ్చాని ఆకుల నడుమ.
ఆ అబ్బాయిని పాడించింది నేనే నాన్న, నా ఛానల్లోనే.
సరే అన్న.
మంగ్లీకి కూడా లైఫ్ ఇచ్చింది నేనే నాన్న.
సరే అన్న.
నీ గురించి ఎప్పటి నుంచో వింటున్నా, నాకు కలిసినావు. నీకు త్వరలోనే మంచి అవకాశము నా ఛానల్లో ఒక గొప్ప పాట రాపిచ్చి నీతో పాడిపించే బాధ్యత నాది,
సరే అన్న.
సరేనా? నిన్ను త్వరలోనే నిన్ను తేజన్న హైదరాబాద్ పిలిపిస్తాడు, తప్పనిసరిగా నీతో గొప్ప పాట పాడిస్తా తమ్ముడు నేను, సరేనా?
సరే అన్న. సరే అన్న, thank you అన్న.
ఇక్కడి
మేమందరం ఉన్నా మర్చిపోకు, సరేనా?
సరే అన్న, నీ కొడుకులు బిడ్డలు చల్లగుండని.
ఏం కన్నా thank you. మీరు కూడా బాగుండాలి, సరేనా? నీ దగ్గర నువ్వు సరస్వతి పుత్రుడివి, నీ గొంతు చాలా బాగుంటది, సరేనా నాన్న? నా నెంబర్ అన్న దగ్గర తీసుకో. త్వరలోనే నిన్ను ఈ పండుగ తెల్లారే నేను పిలిపించుకుంటా.
సరే అన్న.
నువ్వు రాకపోతే వీలైతే నేనే నీ దగ్గరికి వచ్చేసి, నేను తేజన్న వచ్చేసి నీ అక్కడ హైదరాబాద్ మన సిద్దిపేట స్టూడియో కానీ, వేములవాడ కానీ, సిరిసిల్ల కానీ, అక్కడ నీకు దగ్గర ఉన్న స్టూడియోలోనే పాడిపిస్తా నువ్వు రాకపోతే,
సరే అన్న.
సరేనా? ఆల్ the best నాన్న. నా నుండి నీకు తప్పనిసరిగా హెల్ప్ ఉంటుంది, నేను
ఇక్కడి రాజు
సరే అన్న.
చెప్పాను, చేసి చూపిస్తాను నాన్న, సరేనా?
అన్న,
అన్న అన్న
thank you so much అన్న.
నాన్న తేజన్న మనోని నెంబర్, నా నెంబర్ మనోనికి ఇవ్వు, 100% హెల్ప్ చేద్దాము, సరేనా?
సరే అన్న, అదే ఇంటర్వ్యూ మధ్యలో ఉండి ఫోన్ చేసిన, ఖచ్చితంగా మీరు ఏదో ఒక అవకాశం ఇస్తారని చెప్పేసి.
తప్పనిసరిగా తప్పనిసరిగా ఇంటర్వ్యూలో కూడా చెప్పేసాయి, ఏం లేదు, నేను మాటిస్తున్నా. త్వరలోనే పండుగ తెల్లారి మనల్ని పిలిపి మనమే దగ్గరుండి పాడిద్దాం.
సరే అన్న, Thank you, thank you అన్న.
సరేనానే?
ఇంకా రవణ, మంచి అవకాశం వచ్చింది, మరి నాకేమిస్తావు
అన్న?
చెప్పు?
సరే అన్న, మంచిగా అయితే నిన్ను మంచిగా పిలిపించుకుంటా, నీకు కూడా ఒక సాయం చేస్తా అన్న.
పాట ఇస్తావా? వచ్చిన దాంట్లో 50-50యా?
సరే అన్న, ఇస్తా. ఇచ్చుడే అన్న, ఇచ్చుడే.
అంతే అంటావా? సరే. ఇవి అన్నీ కాకుండా అన్న, ఈ జనరల్గా బయట కొన్ని వింటుంటావు కదా, ఇట్లా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మోసం చేసింది, ఇద్దరు ముగ్గురితో తిరుగుతుంది అని, అలాంటివి విన్నప్పుడు నీకేమనిపిస్తుంది?
ఇక అప్పుడు బాధ అనిపిస్తుంది, ఇక వీళ్ళు మా అటువంటి వాళ్ళని కూడా గిట్నే చేస్తారు కావచ్చు అని అనిపిస్తుంది అన్న.
అమ్మాయిలా? అయ్యా, నీకు ఎప్పుడైనా అనిపించింది అన్న పెళ్ళి చేసుకోవాలి, నేను కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేయాలని?
అనిపించింది కానీ ఎవరు వస్తారన్న?
ఎందుకురా రే, నువ్వు ఎంత స్మార్ట్ ఉన్నావు తెలుసా, నిజంగా చాలా అందంగా ఉన్నావు,
అందంగా ఉన్నా, ఇవాళ రేపు బ్లైండ్ని మెచ్చుతుర్రా అని.
ఎందుకు మెస్తలేరు? ఇంకో విషయం అన్న, ఇవాళ రేపు ఒక డైలాగ్ నువ్వు విన్నావో లేదో రీల్స్ వాడేటోళ్ళకి సోషల్ మీడియాలో తెలుసు, అరే అందం ఉన్నా లేకపోయినా పొట్టిగున్నా కర్రెగున్నా డబ్బు ఉంటే వచ్చేస్తారా అని.
అవునన్న
ఆ డబ్బు నువ్వు సంపాదిస్తే అమ్మాయి నీ దగ్గరకు వస్తుంది అనుకుంటున్నావు?
అనుకుంటే అనుకుంటారన్న.
అంటే డబ్బుకి అంత పవర్ ఉందంటావా? మనిషికి ఏమున్నా లేకపోయినా వచ్చేస్తారంటావా? ఎవరు పడతారు?
డబ్బును చూసి వస్తారు నువ్వు అన్నట్టు అన్న.
షూరా?
అవునన్న,
ఇప్పుడు నీ లైఫ్లో వాల్యూ ఇవ్వాల్సి వస్తే, అంటే ఎవరికన్నా నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తే మీ ఫ్యామిలీకి ఇస్తావా, డబ్బుకి ఇస్తావా, నీకు నువ్వు ఇచ్చుకుంటావా?
అంటే అందరికన్నా.
ఒకవేళ డబ్బుకి నువ్వు ఎక్కువ విలువ ఇస్తావా, మీ ఇంట్లో వాళ్ళకి ఎక్కువ విలువ ఇస్తావా, నీకు నువ్వు ఎక్కువ విలువ ఇచ్చుకుంటావా?
నాకు నేనంటే డబ్బు లేకపోతే ఎట్లా అన్న, డబ్బుతోటే పని.
ఓ.
అది మన గా సినిమా రైలు బండిని నడిపేది పచ్చ అని పాట తీయలేరు అన్నది డబ్బుతోటేనే.
పచ్చ జెండా. సో మా హీరో రవితేజ గారు రాజా the great movie తీశారు కదా బ్లైండ్స్ కోసము, తెలుసా సినిమా గురించి?
అవునన్న. రవితేజ అన్న తీసిర్రు.
మరి ఎట్లా సినిమా చూసినావా విన్నావా?
స్టోరీ ఏంటన్న, స్టోరీ
ఒకవేళ నీకు కలవాల్సి వస్తే ఏ హీరోకి కలవాలని ఉంది?
మన చిరంజీవి అన్న, పవన్ కళ్యాణ్ అన్న, మన రవితేజ అన్నని కలవాలనుకుంటున్నా నేనన్న.
వీళ్ళ సినిమా పేర్లు తెలుసా?
కానీ ఎక్కువ తెలియదు అన్న. మీ
ఒక్క రెండు మూడు, ఒక్కొక్క హీరో రెండు రెండు సినిమాల పేర్లు చెప్పు.
వాళ్ళు అన్ని హీరోలు ఉంటారన్న. మొగధీర, బొమ్మరిల్లు, దేశముద్రుడు, ఆలియాన్ దాంట్లో హీరోలు మస్తు ఉంటారు.
ఓకే. ఒకవేళ వాళ్ళకి కలిస్తే నువ్వేమడుగుతావు వాళ్ళ నుంచి?
ఏమడుగుతున్నా, నాకు ఒక ఛాన్స్ ఇరి, నాకు కూడో గుడ్డ సాయాన్ని పొందించండి రన్నా అని అడుగుతా గంతే.
తప్పకుండా ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయిన తర్వాత ఎవరో ఒకళ్ళు దాతలు ముందుకు వస్తారు, రావాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా.